హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్లోని సృజనాత్మకత గురించి చెప్తున్నాను అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అయితే ఈరోజు మన టాపిక్లో సృజనాత్మకత అంటే ఏంటి, వాటిని శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో ఈ రోజు టాపిక్లో తెలుసుకుందామండి. అయితే మన టాపిక్ ఈరోజు సృజనాత్మకత అనమాట. అయితే సృజనాత్మకత అంటే ఏంటి? మన ఆలోచన అన్నది రెండు రకాలు ఉంటుందండి. జనరల్గా అంటే సాధారణంగా మనిషి ఆలోచన అన్నది రెండు రకాలు ఉంటుందన్నమాట. ఏంటి అంటే సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన. అయితే సమైక్య ఆలోచన అంటే ఏంటి అంటే సమస్య పరిష్కారానికి ఉపయోగపడేది సమైక్య ఆలోచన అని అంటారు. అయితే విభిన్న ఆలోచన అంటే ఏంటి అంటే సమస్యకు సరికొత్త పరిష్కారాన్ని చూపగలిగి, ఒక పరిష్కారమే కాకుండా అనేక పరిష్కారాలను చూపగలిగి సరికొత్త ఊహలను చేయగలగడము, అంటే సరికొత్త ఊహలు అంటే విభిన్నంగా ఆలోచించడం అనమాట. సరికొత్తగా ఊహలను చేయగలగడం సృజనాత్మకత అవుతుందండి. అంటే ఒక సమస్యకు వివిధ పరిష్కారాలను కనుక్కోవడము, అనేక రకాలుగా ఊహించడాన్నే సృజనాత్మకత అని అంటారు. గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త ఏమన్నారు అంటే విభిన్న ఆలోచనే సృజనాత్మకత అని అన్నారనమాట. ఈ సృజనాత్మకత అన్నది వ్యక్తికి సంతృప్తిని, ఆత్మస్థైర్యాన్ని అందిస్తుందండి. ఇదనమాట సృజనాత్మకత గురించిన భావన, అర్థము. అయితే ఇప్పుడు మనం నిర్వచనాల్లోకి వెళ్దామండి. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి, పరీక్షించి కొత్త స్వభావ సిద్ధమైన తెలివితో అందరికీ భిన్నంగా అసామాన్యమైన నిర్ణయాలు కానీ పరిష్కార మార్గాలు కానీ సూచించడాన్నే సృజనాత్మకత అని అంటారండి. ఇంత ముందే చెప్పాను, అనేక రకాలుగా ఊహలు చేయడము, అలాగే విభిన్నంగా ఆలోచించడము, అలాగే ఒక సమస్యకి ఒకే పరిష్కారాన్ని కాకుండా రకరకాల పరిష్కారాలని కనుగొనడాన్నే సృజనాత్మకత అని అంటారండి. అయితే చూడండి, ప్రజ్ఞా సామర్థ్యాలు, మూర్తిమత్వ లక్షణాలు, సమస్య పరిష్కార లక్షణాల కలయికే సృజనాత్మకత అని ఎవరు నిర్వచించారు? అసుబెల్ అనే శాస్త్రవేత్త నిర్వచించారనమాట. గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త ఏమన్నారు? ఇంత ముందే చెప్పాను, విభిన్న ఆలోచనే సృజనాత్మకత అని. అలాగే ప్రజ్ఞా సామర్థ్యాలు, మూర్తిమత్వ లక్ష్యాలు, సమస్య పరిష్కార లక్షణాంశాల కలయికే సృజనాత్మకత అని అసుబెల్ అనే శాస్త్రవేత్త నిర్వచించారండి. అంటే తరువుగా ఒక సమస్యకు రకరకాల పరిష్కారాలని కనిపెట్టడం, ఊహలు చేయడము, విభిన్నంగా ఆలోచించడం అనమాట.
సింపుల్ గా చెప్పాలి అని అంటే పూర్తిగా అయినా పాక్షికంగా అయినా కొత్తదనాన్ని ఉత్పత్తి చేయడమే సృజనాత్మకత అని స్టాగ్నర్, కర్వస్కి అనే శాస్త్రవేత్తలు నిర్వచించారండి. అంటే పూర్తిగా అయినా పాక్షికంగా అయినా కొత్తదనాన్ని ఉత్పత్తి చేయడమే సృజనాత్మకత అన్నమాట. ఈ శాస్త్రవేత్తలు ఈ విధంగా నిర్వచించారు సృజనాత్మకతని. సృజనాత్మకత లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. జేపీ గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ఈ సృజనాత్మకత 1905లో తెలిపాడండి. అంటే ఈ లక్షణాలు, సృజనాత్మకత లక్షణాల గురించి గిల్ఫర్డ్ అనే శాస్త్రవేత్త 1905 సంవత్సరంలో తెలిపాడనమాట. చెప్పిన దాని ప్రకారం సృజనాత్మకత అన్నది 3 లక్షణాలు ఉంటాయండి. ఈ లక్షణాలు 3 ఉంటాయన్నమాట. ధారాళత, నమ్యత, సహజత్వం. ధారాళత అంటే ఏంటో మీకు తెలుసు, అంటే క్షుణ్ణంగా మాట్లాడడం, అంటే ఫ్లూయెన్సీ. నమ్యత అంటే ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, సహజత్వం ఒరిజినాలిటీ. ఈ 3 లక్షణాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ధారాళత అంటే ఏంటో తెలుసుకుందాం. వ్యక్తీకరణ సామర్థ్యం అన్నది అతి వేగంగా అతి ఉపయుక్తంగా ఉండడము, భావ పరంపర సామర్థ్యాన్ని కలిగి ఉండడము, తడబాటు లేకపోవడము. అంటే మన భావ వ్యక్తీకరణ అన్నది వేగంగా ఉండడము, మనం ఏం మాట్లాడినా తడబాటు లేకుండా మాట్లాడగలగడము, అంటే స్పష్టంగా ధారాళత అన్నది ఫ్లూయెన్సీ అన్నమాట. అనే ధారాళత అని అంటారండి. అయితే ఇప్పుడు నమ్యత అంటే ఏంటో చూద్దాం. ఫ్లెక్సిబిలిటీ. మన ఆలోచనల్లోని సరళత్వము, పట్టు విడుపులు కలిగి ఉండటము, భిన్నమైన ఆలోచన విధానాన్ని కలిగి ఉండటము, సమస్యను పరిష్కరించడము. అంటే సమస్యను పరిష్కరించడం అంటే వైవిధ్యంగా పరిష్కరించడము, రకరకాలుగా. ముఖ్యమైనది సమస్య పరిష్కార సామర్థ్యాన్ని కలిగి ఉండడం ఈ ఫ్లెక్సిబిలిటీలోనే ఉంటాయండి ఇప్పుడు నేను చెప్పినవన్నీ. నెక్స్ట్ వన్ సహజత్వము. అసలు సృజనాత్మకత కలిగిన వాడు పక్క వాళ్ళ భావనలను యాజ్ it is గా స్వీకరించడు అనమాట. యాజ్ it is అంటే యథాతథంగా స్వీకరించడు. భావనలతో సొంత ముద్రలనే కలిగి ఉంటాడండి. అంటే ఇతరుల భావనలనే యాజ్ it is గా అంటే యథాతథంగా తను స్వీకరించడు, తన భావనలతోనే ఉంటాడనమాట. సొంత ముద్ర వేసుకొని ఉంటాడు. స్వీయ భావ వ్యక్తీకరణ, ప్రత్యేక స్పందన, నూతన ఆలోచన సామర్థ్యాలను కలిగి ఉండడమే సహజత్వం అండి, ఒరిజినాలిటీ అని అంటారనమాట. అంటే భావ వ్యక్తీకరణ అన్నది అంటే త్వరగా వ్యక్తీకరిస్తాడు. అలాగే కొత్త కొత్త ఆలోచనలను సొంతవి ఎక్కువ కనిపెట్ట, అంటే సమస్య పరిష్కారాలు కూడా ఎక్కువ కనిపెట్టడానికి చూస్తాడనమాట ఈ సహజత్వంలోని.
ఇవన్నీ సృజనాత్మకత లక్షణాల గురించి ఈరోజు మనం చెప్పుకున్నాం. మనం ఏం చెప్పుకున్నాం అంటే ఇవాళ సృజనాత్మకత అంటే ఏంటి, వాటి నిర్వచనాలు, ఏ ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారు, అలాగే సృజనాత్మకత లక్షణాలు ఏంటో తెలుసుకుందాము. నెక్స్ట్ క్లాస్లో సృజనాత్మకత దశలు ఏంటో తెలుసుకుందామండి. ఈ టాపిక్ అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అదేవిధంగా బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా ఈ చైల్డ్ డెవలప్మెంట్ అన్నది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడాను చైల్డ్ డెవలప్మెంట్లో అంటే ముందు లెసన్స్ యొక్క టాపిక్స్ ఇంపార్టెంట్వి చెప్పాను. ఒకసారి మన ఛానల్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ముందు లెసన్స్ వీడియో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే లైక్ చేయండి. Thank you.